Hi hello guys, welcome to our channel. Friends, మేమైతే మా అత్త కూతురు ఎంగేజ్మెంట్కి అయితే వెళ్ళాము. అక్కడైతే ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసాము. ఇక్కడైతే ఎంగేజ్మెంట్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్, చూడండి. ఎంగేజ్మెంట్ ఫుల్ వీడియో ఇంకో వీడియోలో ఉంటుంది, కంపల్సరీ చూడండి. ఇక్కడ వచ్చేసి వాళ్ళు తీసుకొస్తారు కదా అమ్మాయికి పెట్టడానికి ఫ్రూట్స్ అవన్నీ, ఇగో బిస్కెట్స్ ఫ్రూట్స్ అవన్నీ తీసి ఒక బేషన్లో పెట్టి అందరికైతే పంచుతున్నాము. గుడాలు వండుతాం అన్నట్టు కంపల్సరీ గుడాలను అవి కొంచెం కొంచెం వేస్తాము. బంజారాస్లో ఎంగేజ్మెంట్ అయితే ఇగో ఇలా చేస్తాము మేము. మీరు ఎలా చేస్తారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మాకు ఏ చిన్న ఫంక్షన్ ఉండని ఏముండని ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేస్తాం మేము కంపల్సరీ. ఇక్కడ చూడండి, మా అక్క వాళ్ళు అందరు నిలబడి చూస్తున్నారు. మా పెద్దక్కయ్య, మా చిన్నక్కయ్య, మా అక్క కొడుకు, మా అక్క కూతురు అందరూ అగో వెయిటింగ్ చేస్తున్నారు గుడాల కోసము తినడానికి. మా అన్నయ్య పాప చూడండి, మా అన్నయ్య కూతురు ఎంత క్యూట్గా ఉందో కదా. మా సోను లవర్ అన్నట్టు, మా కన్నయ్య లవర్ చూడండి. ఓ వాళ్ళిద్దరు ఎంత చూడ చక్కగా ఉన్నారు కదా, సూపర్ ఉన్నారు వాళ్ళిద్దరు. ఇక ఎంగేజ్మెంట్ అంటే హడావిడి ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందుకనే ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు అందరూ. ఇగో ఇక్కడికి వచ్చేసి అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్న ఫొటోస్ దిగుతున్నారు. ఇక్కడ వచ్చేసి ఇగో మా అత్తను మా మామయ్య అన్నట్టు అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న. ఇక్కడ వచ్చేసి మా అక్క కూతురు ఫోటో దిగుతుంది చూడండి, క్యూట్గా ఉన్నారు కదా వాళ్ళు. ఎంగేజ్మెంట్ అయిపోగానే ఇగో చూడండి, ఇగో అందరు ఇలా గుడాలు తింటున్నారు. అందరూ కూర్చొని అబ్బాయి అబ్బాయి తరపున వచ్చిన వాళ్ళు కూడా అక్కడ కూర్చొని అందరూ అమ్మాయి తరపున అబ్బాయి తరపున కూర్చొని అందరూ అగో ఇలా తింటున్నారు. వీళ్ళైతే చిన్న పిల్లల తొట్టి గ్యాంగ్ స్టేజ్ ఎక్కి మరీ తింటున్నారు. ఇక్కడికి వచ్చేసి మేమైతే ఫోటో దిగుదామని మేమైతే ఫొటోస్ దిగుతున్నాము. మా పెద్దక్కయ్య, మా చిన్నక్కయ్య, మా చెల్లె, మా వదిన అందరూ కలిసి మేమైతే ఫోటో దిగుతున్నాము. ఇక్కడైతే మా అమ్మ నాన్న, మా అమ్మను మా పిన్ని అన్నట్టు వీళ్ళు ఫోటో దిగుతున్నారు చూడండి. మా నాన్న మా బాబాయ్ వాళ్ళు వచ్చేసి వాళ్ళైతే అక్కడ బిజీగా ఉన్నారు ఫ్రెండ్స్, అందుకనే మా అమ్మ మా పిన్ని దిగుతున్నారు. ఇక్కడ మేము కూడా అంతే సింగిల్ సింగిల్గానే దిగుతున్నాము, ఎందుకంటే వాళ్ళైతే అక్కడ క్యాటరింగ్ దగ్గర ఉన్నారు. మా క్వీట్ స్వీట్ ఫ్యామిలీ ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా? సో ఇగో ఇక్కడైతే వీళ్ళైతే క్యాటరింగ్ చేస్తున్నారు. మా అన్నయ్య, మా బావ, మా పెద్ద బావ, మా చిన్న బావ అందరూ కలిసి అయితే ఇగో ఇక్కడ క్యాటరింగ్ చేస్తున్నారు చూడండి. అన్నం పెడుతున్నారు, కూర కర్రీ వేస్తున్నారు. ఏ మాటకి ఆ మాట చెప్పాలి ఫ్రెండ్స్, కానీ సూపర్ అంటే సూపర్ ఉంది టేస్ట్ అయితే. అన్నము కర్రీ అయితే ఏదైనా ఫంక్షన్ ఉంటే మస్తు ఉంటుంది కదా, ఫంక్షన్లా మంచిగా ఉంటుంది. మేమైతే ఫుల్గా తిన్నాము. తిన్నది మొత్తం అరగాలంటే డ్యాన్స్ వేయాలి కదా ఫ్రెండ్స్, అందుకని ఇగో డ్యాన్స్ అయితే వేస్తున్నాము చూడండి. మేమైతే మా చిన్న ఏ చిన్న ఫంక్షన్ ఉండని ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేస్తాం అందరం కలిసి.
అందరూ ఏడికాడికే వాళ్ళ అబ్బాయి తరపున వాళ్ళు వెళ్ళిపోయారు కదా ఫ్రెండ్స్, అందుకనే ఇక మేమందరం ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాము. నైట్ అయితే ట్వెల్వ్ అయింది ఫ్రెండ్స్. ఎంజాయ్ చేసి ఫుల్ అంటే ఫుల్ డ్యాన్స్ చేసాము. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.